దానివల్ల ఏమవుతుంది? కోరికలు తీరుతాయి. ఇక దీపం, దీపం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి. అందుకే దీపారాధన చెయ్యనిదే ఏ పూజ చేయకూడదు. దీపారాధన చేయగానే మన మనస్సుని పాడు చేసే పాడు ఆలోచనలు ఉన్నాయే అవి తగ్గుతాయి. తగ్గకపోయినా ఆ పాడు ఆలోచనల వల్ల పూజ పాడవదటండోయ్. ఇది కొసమెరుపు, చాలా జాగ్రత్తగా వినవలసిన మాట కూడా. సాధారణముగా పూజ మొదలెట్టగానే లేక జపం మొదలెట్టగానే మన మనస్సు అక్కడ ఒక క్షణం ఉండదు. కారణం, కొన్ని దుష్టశక్తులు హృదయంలో ప్రవేశిస్తాయి. ఈ దుష్టశక్తులు ఏం చేస్తాయన్నమాట? మన మనస్సుకి నిలకడ లేకుండా చేస్తాయి, అశాంతినిస్తాయి, లేదా ఆవులింతలు తెచ్చిపెడతాయి. శ్రీరామ శ్రీరామ, మళ్ళీ శ్రీరామ శ్రీరామ, ఈ దిక్కుమాల ఆవులింతలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు మరి. ఇలా ఎన్నో రకాలైన దుష్టశక్తులు కొన్ని ఉన్నాయి. ఈ దుష్టశక్తులు మనల్ని ఆవహించి జపము చెయ్యనివ్వవు, భగవంతుడి మీద దృష్టి ఉండనివ్వవు, నీరసం తెప్పిస్తాయి. రామ అంటుంటే ఎవరో గొల్లభామ గుర్తుకొస్తుంది, ఇంకో ఏదో రామ అందామంటే ఇంకో కాముడు గుర్తుకొస్తాడు. ఇవన్నీ వస్తాయని నేను చెప్పింది కాదుగా, భీష్ముడు చెప్పాడు. వీటన్నిటికీ దుష్టశక్తులు అని పేరు. ఈ దుష్టశక్తులు దీపారాధన చేయటం వల్ల నశిస్తాయి. అనగా దీపారాధన చేసి పూజ చేసిన వాడికి ఆవులింతలు రావడం వల్ల వచ్చే దోషం తొలగిపోతుంది, మనస్సు అటు ఇటు చెదిరిపోవడం వల్ల వచ్చే దోషం తొలగిపోతుంది, అశాంతితో ఉన్నవాడికి అశాంతి వల్ల వచ్చే దోషం తొలగిపోతుంది. అశాంతి వస్తుంది రావదని అండల్లా, కానీ అశాంతి వల్ల సద్గతులు ఆగవు. మనకు కావలసింది గతులు కదా, గతులు ఆగవు. మనం జపం చేయడం మొదలు పెట్టగానే మనస్సు అటు ఇటు పోతుంది. ఆ పోతున్న మనస్సు వల్ల మనకేమనిపిస్తుంది? అయ్యో నేను రామ అందాం అనుకున్నాను, కృష్ణ అందాం అనుకున్నాను, లేక ఏదో స్తోత్రం చేద్దాం అనుకున్నాను, కానీ మనస్సు నిలకడగా ఉండలేదు, దీనివల్ల నా జపం వ్యర్థమేమోనని నీకు బెంగక్కర్లేదట. దీపం వెలిగించావు గనక ఒక్క అక్షరం చదివినా ఆ ఫలితం ఫలితం కింద నీకు వచ్చి తీరుతుంది. ఆ ఫలితమును ఏ దుష్టశక్తులు తమతో పట్టుకుపోవు, నీకు నాశనం కాదు. ఆ ఫలితం శరీరం విడిచిపెట్టాక వెంట వచ్చి తీరుతుంది. అందుకని దీపారాధన చెయ్యాలి. గొప్ప సందేశం. ఈ అనుమానాలు మన ఇంచుమించుగా మీ అందరికీ ఉన్నాయి, నాకు ఉండే ఒకప్పుడు. కానీ భారతం చెప్పింది అందుకని దీపం వెలిగించు. దీపం వెలిగించాక ఇంక నీకు ఏదన్నా లోపల తేడా వచ్చినా ఇంక బెంగ పెట్టుకోకర్లా, హాయిగా దీపారాధన చెయ్యి. అందుకే ఆ పూజ అయ్యేదాకా దీపం కొండెక్కకుండా చూసుకో. ఆ ఒక్క పని చేసావా, ఆ పూజ చేస్తున్నప్పుడు వచ్చే ఆవులింతలు, ఆ పూజ చేస్తున్నప్పుడు చెదిరిపోయిన మనస్సు, వీటి వల్ల వచ్చే నష్టములు రావు. ఈ దుష్టశక్తులు నశిస్తాయి, దుష్ఫలితములు తొలగిపోతాయి. దీపం జ్ఞానం ఇస్తుంది. దీపం క్రమక్రమంగా మనిషిని జ్ఞానిని చేస్తుంది, గురుభక్తి పెంచుతుంది, పెద్దల మీద, పౌరాణికుల మీద, జ్ఞానుల మీద ప్రేమ పెంచుతుంది, భక్తి పెంచుతుంది. రోజు శ్రద్ధగా దీపారాధన చేసేవాడికి తెలియకుండానే ఇలా పురాణాలు వినాలనే కోరిక వస్తుంది, పౌరాణికుల మీద భక్తి వస్తుంది, మహానుభావులైన సద్గురువుల మీద మనకి ఆసక్తి పెరుగుతుంది, వారి మీద భక్తి పెరుగుతుంది.